ఉండి ఉంటే ప్రజల్ని కూడా తాకట్టు పెట్టేవాడని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ విమర్శలు చేశారు. అనంతపురం నగరంలోని పలు ప్రాంతాల్లో సోమవారం ఉదయం పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. 38వ డివిజన్లోని విద్యారన్న పాఠశాల వద్ద 39 లక్షలతో సీసీ రోడ్డుకు భూమి పూజ చేశారు. అలాగే మేయర్ వసీం డివిజన్లోని నారాయణ స్కూల్ వద్ద మున్సిపల్ పార్కును పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో 1000 రూపాయల పింఛన్ పెంచడానికి 5 ఏళ్లు సమయం తీసుకున్నారని, తాము అధికారంలోకి వచ్చాక ఒక్క సంతకంతోనే 1000 రూపాయల పింఛన్ పెంచినట్టు చెప్పారు. అలాగే కీలకమైన 5 హామీలను నెరవేర్చినట్లు తెలిపారు. అక్రమ మార్గంలో ఎన్నికైన మేయర్తో పాటు ఇతర వైసీపీ నాయకులు కనీసం తమ డివిజన్లో ఏం జరుగుతుందో కూడా చూడలేదన్నారు. మేయర్ డివిజన్లోని పార్కులో పందులు తిరుగుతుంటే ఆయన ఏం చేస్తున్నారని నిలదీశారు. గత ప్రభుత్వంలో మమ్మల్ని ఎవరు అడుగుతున్నారన్న ఉద్దేశంతో ఇష్టానుసారం బిల్లులు చేసుకున్నారని, దీనిపైన విచారణ చేసి తగు చర్యలు తీసుకుంటామన్నారు.
రవికుమార్ గారు, భవానీ.
పేపర్.
అన్న, బాగుంది ఆరోగ్యము? ఏమైంది నీకు? పెరాలసిస్ వచ్చిందండి. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎంత వస్తుంది నీకు పెన్షన్? 15,000. అంతకుముందు ఎంత?
అట్లే అట్లే కూర్చో.
రెడీనా?
సార్, అంతా ఇక్కడ చూడండి సార్. సార్, కమిషనర్ సార్, అందరికి.
అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఈ నెల 1వ తేదీ పెన్షన్స్ పెంచే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేసిన తర్వాత మొదటి 5 సంతకాల్లో పెన్షన్ పెంచడం ఒకటి. గతంలో 2,000 రూపాయల నుంచి 3,000 రూపాయలు పెంచడానికి దాదాపు 5 ఏళ్ళు పట్టింది. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు నేను వస్తానే 1000 రూపాయలు పెన్షన్ పెంచుతానని చెప్పేసి ప్రజల్ని మభ్యపెట్టి ఆ 1000 రూపాయలను పెంచడానికి దాదాపు 5 ఏళ్ల కాలం పట్టింది. కానీ మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తొలి 5 సంతకాల్లోనే 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు పెంచిన ఘనత ఒక ఇమ్మీడియట్ గా మా గవర్నమెంట్ ఫామ్ అయిన ఇమ్మీడియట్ గా ఒకటేసారి 1000 రూపాయలు పెంచిన ఘనత మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి, ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మేయర్ గారు ఉండే డివిజన్ ఇది. మేయర్ గారు ఇక్కడ నుంచి గెలిచారు. పార్కులో పందులు తిరిగేటివి. కానీ మా ఇక్కడ ఉండే లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో యూనిటీ చర్చ్ దీన్ని చూసుకొని డెవలప్ చేసి వాళ్ళ సొంత ఖర్చులతో ఈరోజు మట్టి అంతా చేర్పించేసి మళ్ళీ పార్కుని కొద్దిగా అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నారు. అంటే గతంలో ఎక్కడ ఎవరు అడిగే వాళ్ళు లేరు. ఇక్కడ 50 డివిజన్లు 48 డివిజన్లు మేమే ఉన్నాం, మమ్మల్ని అడిగే వాళ్ళు లేరు. మేము ఇష్టానుసారం ఎట్లా చేసినా పర్లేదు, ఇష్టానుసారం బిల్లులు చేయించుకున్నారు. ఖచ్చితంగా అవన్నీ బయటకు వస్తాయి, తొందర ఏం లేదు. ఖచ్చితంగా వీళ్ళని ఇబ్బంది పెట్టే రోజులు ఖచ్చితంగా ముందున్నాయని చెప్పేసి, అంటే పని చేస్తానే నాయకుడు, ప్రజల్లో ఉంటానే నాయకుడు. ఈరోజు గతంలో అక్రమ మార్గంలో గెలిచి ఈరోజు పదవులు తీసుకునే పరిస్థితి. ఎక్కడైనా మీరు డివిజన్లో ఎప్పుడే కానీ తిరిగిన దాఖలాలు కానీ లేవు. కానీ ఈరోజు నేను తిరుగుతూ ఉంటే ఎమ్మెల్యే తిరుగుతా ఉన్నాడు, ఎమ్మెల్యే తిరుగుతున్నాడు అని చెప్పేసి ఆక్రోశం తప్ప ఇంకొకటి కాదు మీది. ఖచ్చితంగా ప్రజలు మనల్ని పొందండి. ఇంకొక 3 నెలలు 4 నెలలు కాలం ఉంది మీకు, పని చేయండి, నేను సహకరిస్తాను. ఫలానా చోట పార్టీలకు అతీతంగా సహకరిస్తాను. ఈరోజు ఎలక్షన్స్ అయిపోయినాయి, 1.5 ఇయర్ అయిపోయింది, గెలిచారు. మేము 94% మాకు స్ట్రైక్ రేట్ వచ్చింది. ప్రజల్లో ఉంటున్నాం. ప్రజలు మా ముఖ్యమంత్రి వారు ప్రజలకు అనుగుణంగా పనిచేయండి అని చెప్పేసి మా ముఖ్యమంత్రి వారి ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ప్రజల్లో ఉండి పనిచేస్తున్నాం. గతంలో మీ ముఖ్యమంత్రి కనీసం ఎక్కడన్నా వెళ్ళి పని చేయండి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిన దాఖలాలు లేవు. కనీసం ఇప్పుడు మా ముఖ్యమంత్రి అయినా చూసి నేర్చుకోండి, పని చేయడానికి ప్రజల్లో ఉండడానికి ప్రయత్నించండి. ఇంకా 3 నెలలు 4 నెలలు కనీసం 5 ఏళ్ళ కాలంలో పోయింది, 4 నెలలన్నా చేసి మంచి పేరు తెచ్చుకోమని చెప్పేసి చెప్తూ ఈ అనేకమైనటువంటి పార్కులు ఇలాగే ఉన్నాయి. మా ఎస్సీ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గత వారంలో మొత్తం అన్ని వర్కౌట్ చేస్తున్నారు. గతంలో బిల్లులు చేసుకొని వదిలిపెట్టిన పార్కులు అన్నీ ఇలాగే ఉన్నాయి. డబ్బులు అయితే తినేశారు, కానీ పార్కుల డెవలప్మెంట్ కానీ ఇంకోటి ఇంకోటి లేదు. మీరు చూశారు గత వారంలో పందులు బుర్లాడేదంతా మీరే మీడియా మిత్రులే వైరల్ చేశారు దాన్ని. కేవలం 4-5 రోజుల్లోనే మొత్తం ఒక స్టెప్ తీసుకొచ్చారు మనలో కరోనా నాయకులు. 100 కోట్లకు పైగా సిఎఫ్ఎంఎస్ కింద స్టేట్ గవర్నమెంట్ తీసుకుంది, గత ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. ఆ 100 కోట్ల రూపాయలు ఎక్కడ పోయినాయో తెలియదు, ఏ దానికి పోయినాయో తెలియదు. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న ఏప్రిల్లో ఒక జీవో తీసుకొచ్చాం. మన మున్సిపాలిటీ ఫండ్ మనమే వాడుకోవచ్చు, మన శాలరీలు, మన మున్సిపాలిటీ వర్కర్స్కి శాలరీలు ఇవన్నీ ఇక్కడ నుంచే మనం ఖర్చు పెట్టుకోవచ్చు అనేది ఒక జీవో తీసుకొచ్చారు ముఖ్యమంత్రి వర్య గారు. దానికి అనుగుణంగా ఇప్పుడు ఏవైతే కలెక్షన్స్ 30 కోట్లు 40 కోట్లు ఏవైతే ఉన్నాయో దానికి అన్నిటికీ డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ వస్తాను. మిగతా కానీ ఫ్లైఓవర్స్ కానీ ఆల్రెడీ ఒక 2 ఫ్లైఓవర్స్ టెండర్లు కానీ అయిపోయినాయి, రామ్నగర్లో జరుగుతూ ఉంది. ఇంకొకటి మన బైపాస్లో కానీ మెప్మా ఆధ్వర్యంలో దాదాపు 4.5 కోట్లతో అది కానీ స్టార్ట్ చేస్తూ ఉన్నాము. అలాగే టవర్ క్లాక్ ఫ్లైఓవర్ కానీ ఎస్టిమేషన్ వేయడం జరిగింది, దాదాపు 1.5 కోట్లు. అవి కానీ త్వరలోనే మొదలు పెడుతున్నాం. గత నాయకులు గతంలో ఉండే సిఎఫ్ఎంఎస్లో మొత్తం డబ్బులన్నీ వెళ్ళిపోయినాయి. వీళ్ళ చేతులు పాపం వాళ్ళు కానీ ఏం చేస్తారు, చేతులు కట్టేస్తున్నారు, శాలరీస్ కానీ ఇవ్వలేని పరిస్థితి, డీజిల్ కానీ తెచ్చుకోలేని పరిస్థితి. అని మేము వచ్చిన తర్వాత మొత్తం అంతా మళ్ళీ స్టెబిలైజ్ చేసాం. 1.5 ఇయర్ కాలంలోనే not only Anantapuram municipality, మొత్తం రాష్ట్రం మొత్తం ఇప్పుడు కంట్రోల్లోకి వచ్చింది. మా ముఖ్యమంత్రి వర్యులు మంచి అడ్మినిస్ట్రేటరు, దాంట్లో డౌటే లేదు. మొత్తం డెవలప్మెంట్ ఎక్కడైతే చేయాలో అంత అన్ని చోట్ల చేస్తామని చెప్పేసి.